వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు సంబంధం లేని వారిపై అక్రమ కేసులు బనాయించింది నువ్వు కాదా కేడి రెడ్డి అని బీజేపీ గూడూరు అసెంబ్లీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ పాపారెడ్డి పురుషోత్తం రెడ్డి విమర్శించారు. వాకాడులోని స్వర్ణముఖి గెస్ట్ హౌస్ లో శుక్రవారం ఆయన టీడీపీ janasena party నాయకులతో కలిసి మీడియా సమావేశంలో పురుషోత్తం రెడ్డి మాట్లాడుతూ, నువ్వు నీ స్నేహితుడు ఆత్మీయుడు దువ్వూరు భాస్కర్ రెడ్డి తప్ప వైసీపీలో ఎవరూ బాగుపడలేదన్నారు. మా మీద ఎన్ని కేసులు పెట్టించావో తెలియదా? మండలంలో ఎంతమందిని జైలుకు పంపించావో అందరికీ తెలుసన్నారు. వాకాడ మండల జెడ్పీటీసీ సభ్యుడు రౌతు రామకృష్ణ కూడా నిన్ను నమ్మినా నీ వెన్నుపోటు కారణంగా అతను కేసులో ఇరుక్కోవడం జరిగిందన్నారు. అసలు కేసులో ఇరుక్కునేందుకు కారణం నువ్వే అని అన్నారు. మమ్మల్ని రాజకీయంగా భక్తవత్సల రెడ్డి తప్పుడు కేసులు పెట్టించావన్నారు. వాకాడు మండలంలోని మాటలు ఎవరు వినేవారు లేరన్నారు. తనకు శత్రువు రాజకీయంగా తప్పుడు కేసులు పెట్టించింది కేడి రెడ్డి అని, ఇకనైనా వయసుకు తగ్గ రాజకీయాలు చేయాలన్నారు. ఈ సమావేశంలో టీడీపీ, janasena, బీజేపీ పార్టీ నాయకులు పాల్గొన్నారు.
ఎన్ఆర్ఈజిఎస్లో చూడు, భక్తవత్సల రెడ్డి 2021 నుంచి 22 వరకు ఆ సంవత్సరం అంతా కలిసి 600 మంది పనిచేశారు. 2022 నుంచి 23 వరకు 57 మంది పనిచేశారు ఆ పంచాయతీలో. 2023 నుంచి 24 వరకు 453 మంది పనిచేశారు. పోయిన 2024 నుంచి 25 వరకు మా ప్రభుత్వం వచ్చిన తర్వాత, మా కూటమి వచ్చిన తర్వాత 2296 మంది పనిచేశారు. అంటే మేము పేదవాళ్ళకి కల్పిస్తున్నామా? పేదవాళ్ళు పేదవాళ్ళు అంటే నువ్వు పేదవాళ్ళకి ఏం చేస్తావో? పచ్చంగా ఎవడన్నా చొక్కా వేసుకుంటే నీ గొప్పదయా, నీ సంస్కృతి అది, నువ్వేందయా నీతులు చెప్పేది? ఇంకొక ఆయన సంగతి చెప్తా, కల్లూరు భాస్కర్ రెడ్డి సంగతి. ఆయనేమో మన ఏపీ ఒక దళిత మహిళ, ఆమె దళిత మహిళ కాదా? కేసులు పెట్టిన వాళ్ళు దళిత మహిళ? ఎన్నిసార్లు పోతారా ఏపీఓ మీద మీరు? తప్పు కదా. మీ దెబ్బకి తట్టుకోలేక బాధపడి ఏడ్చుకొని ఒక రోజంతా రాత్రి నిద్ర లేకుండా బాధపడి పోయి కేసు పెట్టిందయా. మేమే కానీ పెట్టించుంటే నువ్వు కూడా కేసులో ఉంటావు భక్తవత్సల రెడ్డి, ఆలోచించుకోను. చూడు, కల్లూరులో 21 నుంచి 23 వరకు 11,000 మంది పనిచేశారు. 22 నుంచి 23 వరకు 17,000 మంది పనిచేశారు. తర్వాత 23 నుంచి 24 వరకు 15,000 మంది పనిచేశారు. లాస్ట్ మా గవర్నమెంట్, కూటమి గవర్నమెంట్ వచ్చిన తర్వాత మీరు ఖచ్చితంగా రికార్డ్ చేసుకోవాలా, 21 నుంచి 21,722 మంది ఇప్పుడు వరకు పనిచేశారు. బుద్ధి ఉందా నీకు? పేదవాళ్ళకు మేం చేస్తున్నామా? నువ్వు నీ ఫ్రెండ్ ఈ మండలాన్ని దోసుకొని తినేశారు. మళ్ళీ నీ ఫ్రెండ్ నిన్ను ఎవరైతే పెంచిందో ఆ కుటుంబానికి వ్యతిరేకంగా ఒక గ్రూప్ తయారు చేసి ఎప్పుడైతే ప్రభుత్వం మీద సిగ్గు లేకుండా మళ్ళీ నీ ఫ్రెండ్ వేసుకొని పోయి పెద్ద ఆయనతో కూర్చొని ఉంటావు. ఆలోచించు. నువ్వు, నీ స్నేహితుడు, నీ ఆత్మీయుడు భాస్కర్ రెడ్డి, మీరిద్దరు తప్పితే వైసీపీలు ఎవరన్నా బాగుపడ్డా? కోట్ల రూపాయల వర్కలు మీరే చేసుకున్నారు. మేము వర్కలు చేయము, మేము కాంట్రాక్టులు చేయము, మేము చిన్న చిన్న రాజకీయాలు చేస్తాం, చిన్న చిన్న నాయకులు మేము. నీ తోటి అబద్ధాలు చెప్పలేము మేము. మనసులో ఏముందో బయట అదే వస్తుంది మాకు. ఎన్ని కేసులు పెట్టావు భక్తవత్సల రెడ్డి మా మీద? నా మీద ఎస్సీ ఎస్టీ కేసులు పెట్టించలేదా నాకు సంబంధం లేకుండా? మా మీద 17 మంది మీద అటెంప్ట్ మర్డర్ కేసులు పెట్టించలేదా?
ఊరూరు తిరపలేదా? ఆడవాళ్ళ మీద ఎంతమంది మీద కేసులు పెట్టించావు? మండలంలో ఎంతమందిని జైలుకు పంపించావు? మళ్ళీ ఈరోజు వచ్చి వద్ద నారీ పతివ్రతలాగా ఈరోజు నీకు అధికారం లేకపోతే వచ్చి నీతులు చెప్తావా మాకు? నువ్వు ప్రతిపక్ష పాత్ర పోషించు, తప్పు చేస్తే క్వశ్చన్ చేయి, దాంట్లో ఏం మేము కాదంటలేదు. నీ మాటలు నమ్మే పరిస్థితిలో వాకాడు మండలంలో ఎవరు లేరు. ఇంకా పోతే చాలా ఉన్నాయి, ఇంకా రియాలిటీగా చాలా మాట్లాడగలను. నిన్ను నమ్మి నీ జడ్పీటీసీ నువ్వే పొడిచావు, మేం కాదు. అతను ఈరోజు కేసుల్లో ఇరుక్కునేదానికి, అతను కనిచేతులు ఇరుక్కునేదానికి నువ్వే ప్రధాన కారణం. మీడియా పరంగా చెప్తున్నా, కాదంటే పబ్లిక్ విచారణ నేను సిద్ధంగా ఉన్నాను. నువ్వు ఏపీవీతో ఏం చెప్పావు, పోలీసుతో ఏం చెప్పావు? నీ పేరు లేదు, మేమే కానీ కేసు కట్టించుంటే నీ పేరు నువ్వు కేసులో ఉండాలా? మీరందరూ ఆలోచించండి. మా ఇన్వాల్వ్మెంట్ ఉంటే మాకు ఎవరన్నా శత్రువు ఉన్నాడంటే, మాకైనా కూడా మమ్మల్ని ఎవరన్నా ఇబ్బంది పెట్టారంటే, గతంలో మమ్మల్ని రాజకీయంగా కేసుల పరంగా అనేక రకంగా ఇబ్బంది పెట్టారంటే బత్తవచ్చులంటే ఆయన పేరు ఉందా దాంట్లో? తప్పుడు కేసులు అంటాడు. నువ్వు చేసే పనులన్నీ మాకు ఆపాదిస్తావేందా నువ్వు కేడి రెడ్డి? ఏం తింటున్నావు నువ్వు కడుపుకి? ఆలోచించు. ఏదంటే అది మాట్లాడి తినేదానికి సిద్ధంగా లేము. మంచి పద్ధతి కాదు. వయసు వచ్చింది నీకు, బుద్ధి రాలేదు. ఇంకేమైనా.